Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు కమర్షియల్ కాంప్లెక్స్ ఒకటి సేల్కి వచ్చిందండి. టూ సెల్లార్స్ ఉంటుంది, G plus five floors pent house వస్తుంది. మీరు కనబడుతున్నటువంటి బ్యాంక్ ఉంది కదండి, ఈ బ్యాంక్ ఉన్నటువంటి మొత్తం కాంప్లెక్సే సేల్కి వచ్చింది. కార్నర్లో ఉంటుంది. G plus five floors two cellars వస్తుంది. Sixty five thousand S F T built up area వస్తుంది. అరవై ఐదు వేల ఎస్ఎఫ్టీ బిల్టప్ ఏరియా ఉంటుంది. మొత్తం కంప్లీట్గా కాంప్లెక్స్ మొత్తం sale చేస్తున్నారు. ఫుల్ వీడియో చూశాక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కాల్ చేయండి. మీరు చూస్తున్నటువంటిది ముంబై హైవే అండి. ఇది పటాన్చెరు బస్ స్టాప్ పక్కన ఉన్నటువంటి ముంబై హైవే. ఇది వచ్చేసి పటాన్చెరు బస్ స్టాప్ అండి. బస్ స్టాప్కి ఆపోజిట్లోనే లొకేట్ అయి ఉంటుంది. చాలా చాలా ప్రైమ్ లొకేషన్ అండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్రైజు, ఓనర్ నెంబర్ అన్ని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కార్నర్లో లొకేట్ అయి ఉంటుంది. సిక్స్టీన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. పదహారు వందల ఇరవై గజాలలో కన్స్ట్రక్షన్ చేశారు. కార్నర్లో ఉంటుంది. Sixty five thousand S F T built up area వస్తుంది. ఇదే అండి, కార్నర్లో ఉంటుంది. ప్రజెంట్ రెంట్ వచ్చేసి పన్నెండు లక్షలు వస్తుందండి. Twelve lakhs rental income present అయితే. ఒకవేళ టెనెంట్ చేంజ్ అయితే సిక్స్టీన్ ల్యాక్స్ వరకు రెంటల్ ఇన్కమ్ వస్తుందండి. పదహారు లక్షల వరకు రెంటల్ ఇన్కమ్ వస్తుంది. చాలా మంచి లొకేషన్ అండి. Fully commercial complex. Ground floor super market, bank ఉంటుంది. ఇంకా పై ఫ్లోర్స్ స్కూల్ ఉంటుంది. మైనారిటీ స్కూల్ రన్ అవుతుంది ప్రజెంట్ అయితే. ఎంట్రన్స్ ఇక్కడ నుంచి ఉంటుంది. పార్కింగ్ కానీ పైన ఉన్నటువంటి స్కూల్కి కానీ ఈ విధంగా ఉంటుంది మొత్తం. చాలా మంచి లొకేషన్ అండి. ప్రజెంట్ ట్వెల్వ్ ల్యాక్స్ రెంట్ వస్తుంది. టెనెంట్ చేంజ్ అయితే సిక్స్టీన్ ల్యాక్స్ రెంటల్ ఇన్కమ్ ఉంటుంది. ఓనర్ కోట్ చేస్తున్నటువంటి ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ సిఆర్ చెప్తున్నారు. లిఫ్ట్ కూడా ఉంటుంది. ఇరవై ఎనిమిది కోట్లు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది ప్రైస్. మీకు మొత్తం ప్లానింగ్ కూడా ఎలా ఉందన్నది కూడా చూపిస్తున్నాను. ఇక్కడ లిఫ్ట్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ ఈ విధంగా ఉంటుంది. ప్రజెంట్ స్కూల్ రన్ అవుతుంది కాబట్టి ఇక్కడ డైనింగ్ ఏరియా వాళ్ళు పెట్టుకున్నారు. పైన ప్లే ఏరియా ఆ విధంగా ఉంటుంది. క్లాస్ రూమ్స్ కూడా ఉన్నాయి. సో మీరు ఒకవేళ టెనెంట్ చేంజ్ చేసుకున్నట్లయితే మీకు సిక్స్టీన్ ల్యాక్స్ వరకు రెంటల్ సపోర్ట్ ఉంటుంది. Twenty eight C R owner quote చేసిన ప్రైస్ ఇరవై ఎనిమిది కోట్లు చెప్తున్నారు. పదహారు లక్షల వరకు రెంటల్ ఇన్కమ్ సపోర్ట్ చేస్తుంది. లొకేషన్ వచ్చేసి పటాన్చెరు బస్ స్టాప్కి ఆపోజిట్లోనే ఉంటుంది. ముంబై హైవే పక్కనే ఉంటుంది. ఇది వచ్చేసి పటాన్చెరు బస్ స్టాప్ అండి. కిటికీలోని చూపిస్తున్నాను. బస్ స్టాప్కి ఆపోజిట్లోనే లొకేట్ అయి ఉంటుంది. చాలా ప్రైమ్ లొకేషన్ అండి. మీరు ఒకవేళ టెనెంట్ చేంజ్ చేసుకొని ఏదైనా షాపింగ్ మాల్ లాంటి వాటికి ఇచ్చినట్లయితే ఇంకా మంచి రెంటల్ సపోర్ట్ ఉంటుంది. ముంబై హైవే మీరు చూస్తున్నటువంటిది.
ఇక్కడ గజం ల్యాండ్ కాస్ట్ వచ్చేసి one one lakh thirty thousand వరకు ఉంటుందండి. లక్ష ముప్పై వేల వరకు ఉంటుంది ల్యాండ్ కాస్ట్ కూడా. పార్కింగ్ ఈ విధంగా ఉంటుంది. మీ ప్రాపర్టీ కూడా ఏదైనా ప్రమోషన్ కానీ sale కానీ కావాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో nine eight four triple eight zero four three eight అని ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి. దానికి కాల్ చేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తాం. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి. టూ సెలార్స్ వస్తాయి ఈ బిల్డింగ్లో. ఇది పటాన్చెరు బస్ స్టాప్, ఇందాక మీకు చూపించాను కదా. ఈ బస్ స్టాప్కి పక్క రోడ్లోనే వస్తుంది. ఇది వచ్చేసి ముంబై హైవే అండి. ఎగ్జాక్ట్గా బస్ స్టాప్లో నిలబడితే బస్ స్టాప్కి లెఫ్ట్ సైడ్గా ఉంటుంది, చిన్న ఆర్చ్ ఉంటుంది, ఆర్చ్ లోపల వస్తుంది. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. రెస్పాండ్ అవ్వకపోతే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, ఫ్రీ అయ్యాక తప్పకుండా రెస్పాండ్ అవుతారు. Thank you.